హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే, అందరికీ నమస్కారం. నేను మీ అరుణ్ కుమార్. చాలా రోజుల తర్వాత ఈ వీడియో చేయడం జరిగింది. ఇప్పుడు మనం ఒక విషయం మీద మాట్లాడడానికి ఇదే మంచి సమయం అనుకుంటున్నాను. క్రెడిట్ కార్డు ఉపయోగాల వల్ల చాలామంది కూడా క్రెడిట్ కార్డు ఉపయోగించుకుంటూ వారి యొక్క అవసరాలను తీర్చుకునేటువంటి సందర్భంలో కొన్ని కొన్ని తప్పులు చేస్తుంటారు, కొన్ని కొన్ని లాభాలు జరుగుతుంటాయి వాళ్ళకి. ఇందులో భాగంగా క్రెడిట్ కార్డుని యూటిలైజ్ చేసుకోవడంలో చాలా వరకు కూడా కొన్ని అద్భుతాలు జరుగుతుంటాయి. వాళ్ళకి లోన్స్ రావడం కావచ్చు, అలాగే థర్డ్ పార్టీ యాప్లలో విత్డ్రా చేసుకుంటూ మనీని తమ అకౌంట్లోకి పంపించుకునే ప్రయత్నం చేస్తుంటారు. అది ఎంత మాత్రము కరెక్ట్ కాదు. ఎందుకంటే ఈ థర్డ్ పార్టీ యాప్స్ అనేవి ఎప్పుడు కూడా ఛార్జెస్ అనేది ఎప్పుడు వేసే తెలియదు, ఎప్పుడు మనీని హోల్డ్ చేసే విషయం ఐడియా ఉండదు మనకు. ఎందుకంటే దాని మీద థర్డ్ పార్టీ వాళ్ళు మనకు ఎవరు కూడా దీనికి రెస్పాన్సిబుల్ పర్సన్గా ఉండరు. కాబట్టి ఈ థర్డ్ పార్టీ యాప్స్ని ఎప్పుడు కూడా నమ్మకండి. ఇంకొకటి, క్రెడిట్ కార్డ్ బిల్లో టోటల్ అమౌంట్ కాకుండా హాఫ్ అమౌంట్ అంటే కస్టమ్ అమౌంట్ కింద పేమెంట్ చేస్తుంటారు. అది ఎంత మాత్రం కరెక్ట్ కాదు. టోటల్ అమౌంట్ పే చేయడం ద్వారానే మీరు వడ్డీ నుంచి తప్పించుకునే అవకాశం ఉంటుంది. కావున ఈ టోటల్ అమౌంట్ మాత్రమే పే చేసేటువంటి ప్రయత్నం చేయండి. కస్టమ్ అమౌంట్ ఏదైతే మీకు ఇంట్రెస్ట్ మాత్రమే చూపిస్తుందో అది కేవలం ఇంట్రెస్ట్ మాత్రమే. ఆ ఇంట్రెస్ట్ని పే చేసినప్పుడు మీకు డే బై డే అంటే ఇంట్రెస్ట్ అన్నది 24 నుంచి 48 అవర్స్ అంటే 3 రూపీస్ నుంచి 4 రూపీస్ మధ్యలో పడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి టోటల్ అమౌంట్ మాత్రమే క్రెడిట్ కార్డ్ బిల్ పేమెంట్ చేయండి. ఎప్పుడు కానీ హాఫ్ అమౌంట్ అయితే మినిమం బిల్ పేమెంట్ మాత్రం చేయకండి. ఇంకో విషయం ఏంటంటే క్రెడిట్ కార్డ్ మీద రివార్డ్ పాయింట్స్ కావచ్చు, అలాగే ఆఫర్స్ కూడా ఇస్తుంటారు. అది 5% డిస్కౌంట్ కావచ్చు, 10% డిస్కౌంట్ కావచ్చు. కొన్ని ఫెస్టివల్ సీజన్లో ఇట్లాంటి ఆఫర్స్ ఇస్తుంటారు. ఇట్లాంటి యూటిలైజ్ చేసుకోవడం వల్ల క్రెడిట్ కార్డ్ యూజ్ చేసుకున్నటువంటి యూజర్స్కి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఈ benefits only offers time use చేసుకున్న క్రెడిట్ కార్డు మీద మాత్రమే వర్తిస్తాయి. అలాగే క్రెడిట్ కార్డు మినిమం బిల్ మాత్రం పే చేయకని చెప్పేసి ఇంతకుముందు చెప్పినట్టుగా ఫుల్ అమౌంట్ మాత్రం అంటే ఫుల్ బిల్ పేమెంట్ చేసిన వాళ్ళకి మరింత క్రెడిట్ కార్డ్ని ఇన్ హ్యాండ్ అంటే ఎక్స్టెండ్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. అంటే 1 లక్ష రూపాయలు ఉన్నటువంటి క్రెడిట్ కార్డ్ లిమిట్ని ఇంకొంచెం పెంచేటువంటి అవకాశం బ్యాంకులు ముందుకు వస్తాయి. కాబట్టి ఫుల్ అమౌంట్ మాత్రమే బిల్ పేమెంట్ చేయండి. ఈ విషయంలో మినిమం బిల్ పేమెంట్ మాత్రం చేయవద్దు. ఎట్లా ఎట్టి పరిస్థితుల్లో కూడా మిగతా డే బై డే అంటే నెక్స్ట్ డే నుంచి వెళ్ళే ఇంట్రెస్ట్ అన్నది ఈ రోజువారీగా ఇంట్రెస్ట్ పడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి నెక్స్ట్ డే నుంచి వెళ్ళి ఈ బిల్ పేమెంట్ 3% are 4% అంటే 3 రూపాయల నుంచి వెళ్ళి 4 రూపాయల పడేటువంటి అవకాశం ఉంటుంది. కావున క్రెడిట్ కార్డ్ యూజర్స్ అందరూ కూడా బీ అలర్ట్. ఎందుకు అంటే మినిమం బిల్ పేమెంట్ అనేది చేయవద్దు అనేది మరీ మరీ చెప్పడం జరుగుతుంది. చాలామంది కూడా ఈ విషయం తెలియక ఓన్లీ మినిమం బిల్ పేమెంట్ చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడా కరెక్ట్ కాదు. ఎందుకు అంటే ఈ బిల్ పేమెంట్ అనేది చేయడం వల్ల నెక్స్ట్ డేనే బ్యాంకులు 3 రూపాయల నుంచి 4 రూపాయల మధ్యలో వడ్డీ వసూలు చేసేటువంటి ప్రయత్నం చేస్తాయి. మీ లిమిట్ ఏదైతే 1,00,000 రూపాయలు ఉందో దానికి ఈ ఏదైతే ఇంట్రెస్ట్ అడిషనల్గా యాడ్ అవుతుంది, మీకు బిల్ పేమెంట్ కట్టేంత వరకు కూడా మీ సిబిల్ డౌన్ అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. కావున జాగ్రత్త పడాలని చెప్పేసి మీకు మరీ మరీ చెప్పడం జరుగుతుంది. ఆఫర్స్ ఉన్నప్పుడు కానీ కొన్ని బ్యాంకులు అమెజాన్ కానీ ఫ్లిప్కార్ట్ కానీ మింత్రా కావచ్చు, మీషో కావచ్చు, ఇట్లాంటి వాటి కంపెనీలతోటి కొన్ని టైఅప్ పెట్టుకొని వాళ్ళకు ఆఫర్ ఇచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇట్లాంటి పరిస్థితుల్లో ఈ ఆఫర్స్ని యూటిలైజ్ చేసుకొని మీ క్రెడిట్ కార్డ్ యొక్క యూసేజ్ని, అంటే దాన్ని యూజ్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. మీకు 1,00,000 రూపాయలటువంటి వస్తువులు కొన్నప్పుడు మీకు 10% ఒక 10,000 రూపాయలు తగ్గేటువంటి అవకాశం ఉంటాయి. అంటే అట్లాంటి సందర్భాల్లో మాత్రమే వీటిని యూజ్ చేసుకుంటే మీకు చాలా మంచిది. వీటిని ఏ విధంగా యూజ్ చేసుకోవాలనేది విషయం పట్ల మీకు మరొక వీడియో లింక్ మీకు డిస్క్రిప్షన్లో పెడతాను, దాన్ని మీరు ఒకసారి గమనించండి. చాలామంది క్రెడిట్ కార్డ్ యూజర్స్ కూడా మాది లిమిట్ పెరగట్లేదు, దీని మీద వడ్డీ బాగా పడుతుందని చెప్పేసి చాలామంది కూడా అపోహలు ఉంటాయి. వారికి ఒకటే చెప్పదలుచుకున్నాను, మినిమం బిల్ పేమెంట్ చేసిన వారికి ఇట్లా జరుగుతుంది. మినిమం బిల్ అసలుకే పే చేయొద్దు, ఫుల్ అమౌంట్ మాత్రమే బిల్ పేమెంట్ చేయాలి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే థర్డ్ పార్టీ యాప్స్లో మీరు మనీ విత్డ్రా చేయొద్దు. ఎవరైనా దీని మీద రెస్పాన్సిబుల్ ఉన్నటువంటి కొన్ని సర్వీసులు ఉంటాయి, వాళ్ళ ద్వారా మాత్రమే ఈ డబ్బుల్ని విత్డ్రా చేసుకునే ప్రయత్నం చేయండి. మీకు ఎలాంటి విత్డ్రా కావాల్సినా కూడా నేను అట్లాంటి సర్వీస్ అందజేయడం జరుగుతుంది. నా నెంబర్ని నోట్ చేసుకోండి, 9492985416కి మీరు కాల్ చేసి మీ యొక్క క్రెడిట్ కార్డు అమౌంట్ని మీరు విత్డ్రా చేసుకున్నటువంటి అవకాశం నేను కల్పిస్తున్నాను. కావున నేను అతి తక్కువ ఛార్జెస్ తోటి ఈ సర్వీస్ని అందిస్తున్నాను. మీరు మరీ మరీ చెప్తున్నాను, థర్డ్ పార్టీ యాప్స్ యూజ్ చేయడం వల్ల మీరు లాస్ అవుతారు. డబ్బులు విత్డ్రా చేసినటువంటి సందర్భంలో బ్యాంకు వాళ్ళు రెస్పాన్సిబుల్గా ఉండరు. అలాగే థర్డ్ పార్టీ వాళ్ళు కూడా రూమ్ రెంట్ అని, లేకుంటే బస్ ఫేర్ కోసం అని చెప్పేసి, లేదంటే ఇతరత్ర ఛార్జెస్ పేమెంట్ చేస్తూ ఈ మనీని విత్డ్రా చేసేటువంటి ప్రయత్నం చేస్తారు. అది ఎంత మాత్రమూ కరెక్ట్ కాదు. కావున ఈ థర్డ్ పార్టీ యాప్స్ని నమ్ముకోకండి. మీకు ఈ విషయంపై మరింత అవగాహన కావాలంటే మీకు డిస్క్రిప్షన్లో ఇంకొక వీడియో పెడతాను, దాన్ని గమనించండి. దీనివల్ల చాలామంది కూడా డబ్బు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. ఆ డబ్బులు కూడా విత్డ్రా అంటే రిటర్న్ రాకుండా కూడా చాలామంది సఫర్ అవుతున్న వాళ్ళు ఉన్నారు. ఈ క్రెడిట్ కార్డ్ని యూజ్ చేయడం ఎంత ఈజీయో దాన్ని వాడడం కూడా అంత కఠినంగా ఉంటుంది, అంత డేంజరస్ కూడా. కావున దీని మీద పూర్తి అవగాహన ఉన్న వాళ్ళు మాత్రమే క్రెడిట్ కార్డ్ని తీసుకోండి, క్రెడిట్ కార్డ్ని యూజ్ చేసుకోండి, దాని వలన లాభపడండి. అంతే తప్పితే మీరు ఈ క్రెడిట్ కార్డ్ని ఎవరో చెప్పారు, ఎవరో ఇస్తున్నారని చెప్పేసి హడావిడిగా తీసుకునేటువంటి ప్రయత్నం మాత్రం మానుకోండి. Thank you very much. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ తోటి షేర్ చేసుకోండి. ఎందుకంటే డబ్బు ఎవరికి కూడా ఊరికే రాదు. బ్యాంకర్స్ కూడా డబ్బు మీకు ఎవరికి కూడా ఉచితంగా ఇవ్వరు, ఖచ్చితంగా వడ్డీ వసూలు చేస్తారు. కాబట్టి దీని మీద మీరు జాగ్రత్త పడండి. మీ జాగ్రత్త మిమ్మల్ని కాపాడుతుంది. కాబట్టి మనీ మీద మీరు ఎంతగా దాని మీద అవగాహన పెంచుకుంటారో మీకు అంత డబ్బు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది, మీరు లాస్ కారు. కావున మరిన్ని ఇట్లాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి ఈ విషయాన్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఒకరిద్దరికి ఖచ్చితంగా షేర్ చేయండి. డబ్బు పట్ల అవగాహనతోటి మీరంతా కూడా ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటూ thank you very much. Signing off, నేను మీ అరుణ్ కుమార్.